అనకాపల్లి చోడవరంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ తనపై నిరాధార ఆరోపణలు చేసిన బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ పైన టైల్స్ కంపెనీ యజమాని బుచ్చిబాబు పైన పరువు నష్టం దావా వేస్తున్నట్లు తెలిపారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ కొండలను ఇసుకను దోచుకున్న టీడీపీ అభ్యర్థి రాజును, గోవాడ షుగర్ ఫ్యాక్టరీని నాశనం చేసిన మల్లు నాయుడును పెంటు పెంచుకున్న సీఎం రమేష్ తనపై అవినీతి ఆరోపణలు చేయటం సిగ్గుచేటుగా ఉందన్నారు. సీఎం రమేష్ లా తాను బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టలేదన్నారు. కడపలో చేసినట్లు ఇక్కడ రౌడీజం చేస్తే ఊరుకోమన్నారు.
కార్యక్రమం చేస్తే మీ అందరిపై పరువు నష్ట దావా కూడా వేస్తున్నాను. ఇంకా నీ పక్కన ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాజు పదేళ్ళు ఉన్నాడు, ఏం ఉద్ధరించాడు చోడవరం నియోజకవర్గాన్ని? ఉద్ధరించింది ఒకటే ఒకటి ఉద్ధరించాడు. ఆయన ఏమి డెవలప్ చేయలేదు అని అన్నాం, డెవలప్ చేశాడు. ఏంటిది? క్వారీలన్నీ కూడా ఆయన వ్యక్తిగత ఆస్తులన్నీ డెవలప్ చేసుకున్నాడు. ఇరవై ఒక్క క్వారీలు దోచుకున్నాడు. ఈరోజు కోట్ల రూపాయలు దాచుకున్నాడు. మా అందరికీ అన్నం పెట్టి ఫ్యాక్టరీ పెద్దకి అన్నం పెట్టి నూట యాభై నూట డెబ్బై ఐదు కోట్లు నష్టాల ఊబిలో దూర్చి ఫ్యాక్టరీని కొల్లబెట్టాడు, ఫ్యాక్టరీని కొల్లగొట్టాడు. అయినా ఆయన మళ్ళీ వాళ్ళ నా మీద ఏంటంటే వాళ్ళు ఏదో చెప్తున్నారని వాళ్ళ ద్వారా నువ్వు మా మా మాటలు నమ్మి ఇక్కడికి వచ్చి అధికారులపై నువ్వు జులం ప్రకటించి ఒక బుచ్చిబాబు టైల్స్ బుచ్చిబాబుని అడ్డం పెట్టుకొని ఆయన చదువులేదు, ఆయన కూతురు చేత లేనిపోయిన ఆరోపణలు నా మీద చేస్తే మాత్రం డెఫినెట్గా మాత్రం అది మంచి పద్ధతి కాదు, మంచి సంస్కారం కాదు. విద్యత లేనటువంటి చదువులేనటువంటి వాడు చదువులేని దద్దమ్మాడు దద్దమ్మ కాబట్టి ఏదో ఏదో అమాంతకి ఐదేళ్ళు కూడా వాళ్ళ నాన్నగారు చంద్రుడైన ఆయన మంచి ఆయన, ఆ పెద్ద మనిషి అడ్డం పెట్టుకుని అలాగే పరిచయం నాకు అంతే తప్ప ఆ చంద్రుడికి ఇక్కడ ఉన్నటువంటి ఆ బుచ్చిబాబు అన్నోడికి మా పార్టీలో సభ్యత్వం లేదు, మా మనిషి కానే కాదు. ఒక శాడిస్టు ముండా కొడుకు వాడు, వాడే నా మీద మాట్లాడుతున్నది. ఆయన అడ్డం పెట్టుకుని ఆడి చేత అలా మాట్లాడేస్తావా? అది మంచి పద్ధతి కాదు. సీఎం రమేష్ నువ్వు కానీ నీ నీ యాక్షను, అక్కడ ఉన్నటువంటి నీ పక్కన ఉన్నటువంటి రాజు డైరెక్షను, ఆ రాజు డైరెక్షను నీ యాక్షను, ఈ యాక్షన్ పొందినటువంటి వాళ్ళ బుచ్చిబాబు ఆ కూతురు వాళ్ళందరి మీద కూడా పరువు నష్ట దావా వేస్తున్నాను. యాక్షన్ చేసేవాళ్ళు, డైరెక్షన్ చేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ముక్కు పిండి ఇక్కడ నా మీద పరువు నష్ట నేను ఎప్పుడైతే ఎట్టి పరిస్థితిలో ఈరోజు డెఫమేషన్ కేసు వేసి నా మీద ఆరోపణలు చేసినటువంటి వాళ్ళందరిపై కూడా లీగల్గా చర్య తీసుకోబోతున్నాను మాత్రం ఈ సందర్భం తెలియజేస్తాను. పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా సాఫీగా హ్యాపీగా బిజినెస్ చేసుకుంటూ ఏ రాజకీయ ఒత్తిళ్ళు కానీ, ఏ IT దాడులు కానీ, లేదు అంటే జిఎస్టీ దాడులు కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా జరగలేదు. ఎందుకంటే వీళ్ళందరూ నిజాయితీతో చేస్తున్నటువంటి వ్యాపారం, వాళ్ళు ఏదో పట్టుకుట్టు కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఎప్పుడు కూడా ప్రశాంతంగా జరుగుతుంటే నిన్న ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఈ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ అనే వ్యక్తి రౌడీ రౌడీలాగా వ్యవహరిస్తూ రౌడీయిజం జులం ప్రకటిస్తూ ఒక వ్యాపారస్తుని అడ్డం పెట్టుకొని ఆయన చేత లేనిపోని ఆరోపణలు నాపై చేయడం చాలా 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 విడ్డూరం. ఎందుకంటే నీకు ఏదైనా నీకు నీలాగా బ్యాంకు దోపిడీలు, బ్యాంకు స్కాములు, కుంభకోణాలు ఇరుక్కున్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఇక్కడ వ్యాపారస్తులు లేరు. ఏదో అక్కడ టైల్స్ బుచ్చిబాబు అయిన వ్యక్తి చదువులేని అజ్ఞాని కాబట్టి నీ మాయ మాటలు నమ్మి ఆయన లేనిపోయిన నా మీద స్టేట్మెంట్ ఇది ఇచ్చాడు. దమ్ముంటే ప్రూవ్ చేయమను, అంతే. ఆయన లేనిపోయిన ఆరోపణలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునే వ్యక్తిగా ధర్మశ్రీ. ఎక్కడ నొక్కాలో ఎక్కడ తొక్కాలో నీకన్నా నాకు బాగా తెలుసు. ఎంత ప్రశాంతంగా ఉంటామో, మనసు విరిగితే అంత కఠినంగా కూడా ఉంటాం. ఎందుకంటే మేము మంచిగా మేము వ్యాపారస్తుల జోలికి ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఏ IT అధికారులు కానీ, ఏ జిఎస్టీ అధికారులు కానీ మేము కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. మాకు అవసరం ఏంటి? రాజకీయం వేరు, వ్యాపారం వేరు. మా ప్రాంతం వాళ్ళు వ్యాపారం చేస్తే నువ్వేదో ఎక్కడో ఉండి ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ప్రాంతం నుంచి వచ్చావు, ఈ జిల్లాకు సంబంధం లేదు, ఈ నియోజకవర్గానికి సంబంధం లేదు, ఈ ఊరికి సంబంధం లేదు, మా ఉత్తరాంధ్రకు సంబంధం లేదు. నిన్ను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, మీ తెలుగుదేశం నాయకులందరూ కూడా ఏదో నువ్వు పెట్టుబడిదారువని నీవు ఇచ్చే మాయ మాటలు, డబ్బు మూటలకి వీళ్ళు లొంగిపోయి వీళ్ళు ఏదో రాజకీయంగా పైచేయి సాధించ సాధిద్దామని అనుకుంటున్నారు. మీ ఆటలు సాగవని మాత్రం మనం చేస్తున్నారు. ధర్మబద్ధంగా, నిజాయితీగా, పారదర్శకతతో, నిబద్ధతతో చేస్తున్నటువంటి మా మా క్యారెక్టర్ మీద.